నీ విషయంలో కూడా నువ్వు ఒక టైపులో చేస్తేనే ఒక మాట అంటారు, ఇట్ట అన్నారు కదా అని ఇంకో టైపులో చేస్తే ఇంకో మాట అంటారు. ఒకటే వాళ్ళ నిర్ణయం, నువ్వు ఏది చేసినా సరే వంక పెట్టాలి, నువ్వు ఏది చేసినా సరే తప్పు పట్టాలి, నువ్వు ఏది చేసినా సరే నీకు విసుగు పుట్టించాలి. అప్పుడు నువ్వేం చేయాలి? కూర్చొని కుంగిపోవాలి, కుమిలిపోవాలి, ఏడుచుకుంటూ మొత్తుకుంటూ తిరగాలి, అంతేనా? మరి నువ్వేం చేయాలి? సింపుల్గా చెప్పనా, దులిపేయాలి. స్తోత్రం, హల్లెలూయా. దావీదు చేసిన పని చేయాలి. ఇప్పుడు దావీదు వాళ్ళకి ఫుడ్ తీసుకెళ్ళకుండా ఇంటికాడ ఉన్నాడు అనుకో, ఆ అన్నయ్య వచ్చి ఏమంటాడు? ఎరా యుద్ధానికి పోయాం, సత్యమో బతికామో తెలుసుకునే పని లేదా? తిండి తిప్పలు లేకుండా మలమల మాడుతున్నాం, అంత ఆహారం తెచ్చిచ్చే పని లేదా? రాకపోతే అట తిడతాడు. పోయాడు అనుకో, అసలు ఆ చిన్న మందిని వదిలిపెట్టి ఎందుకు వచ్చావురా నువ్వు? ఎందుకు వచ్చావు? యుద్ధాన్ని చూడటానికి కదా వచ్చావు, నీకు మహా గర్వం రా అని. రాకుండా ఇంటికాడు ఉంటే తిడతాడు. ఇట తిడతారు కదా అక్కడికి పోతే అట్ట కూడా తిడతాడు. ఏదన్నా చెయ్యి, తిట్టటమే వాళ్ళ పని. నువ్వు ఏదన్నా చెయ్యి, నిన్ను ద్వేషించటమే వాళ్ళ పని. ఈ శోధనతో కొంతమంది జుట్టు పీక్కుంటా ఉన్నారు. వాళ్ళని సంబంధించి దేవునాత్మ ఈ మాటలు ఎత్తాడు ఈరోజు. ఎందుకు ఇలాగా, ఎందుకు ఇలాగా, ఎందుకు ఇలాగా అని మదన పడే వాళ్ళు ఉన్నారు. జాబ్ చేసే స్థలాల్లో కొంతమందికి ఈ శోధన. నీ పై అధికారి నీ సమకాలీనులందరినీ గౌరవిస్తాడు, నీ ముఖం చూడగానే వాడు ముఖం చిట్లిస్తాడు. మళ్ళీ వాడు ఆస్తులు నువ్వు దోచుకున్నది ఏముండదు, పాడుండదు. నిన్ను చూస్తే ఎందుకో వాడికి అంత ద్వేషం. నీకు ఆశ్చర్యం, అరే మీ ముఖాలు చూసి వాడు నవ్వుతా పెట్టాడు, నన్ను చూసి ఏందిరా వాడు ముఖం అట్లా పెట్టాడు. మీకు ఎవరికి చెప్పని నాకు చెప్తాడు, మిమ్మల్ని ఎవరిని ద్వేషించకుండా నన్ను ద్వేషిస్తాడు. నాకు అర్థమవుతుంది అది ఎందుకది. నిష్కారణ ద్వేషం గుర్తుపెట్టుకో. ఇక్కడ చివరిలో ఒక ఫినిషింగ్ టచ్ చేస్తున్నా, ముగింపు. అలా ఒకవేళ నిష్కారణంగా నువ్వు నిందించబడుతున్నా, ద్వేషించబడుతున్నా, దూషించబడుతున్నా, అవమానపరచబడుతున్నా ఒక్కటి గుర్తుపెట్టుకో. ఎందుకు పనిగట్టుకొని నీ మీద నిష్కారణమైన ద్వేషం వెళ్ళగక్కబడుతుంది అంటే ఒక్కటే, దేవుని ప్లాన్లో, దేవుని ప్రణాళికలో నువ్వు ఉన్నావు, ప్రణాళికలో నువ్వు ఉన్నావు, ప్రణాళికలో నువ్వు ఉన్నావు, దేవుని ఏర్పాట్లో నువ్వు ఉన్నావు, దేవుని ఉద్దేశంలో నువ్వున్నావు, దేవుని ఆలోచనల్లో నువ్వున్నావు, దేవుని ఉన్నతమైన ప్రణాళిక నీ మీద ఉంది.
దేవుని ఏర్పాట్లో నువ్వు.
నువ్వు దేవునికి ఇష్టడవై, నువ్వు దేవునికి ఇష్టడవై, నువ్వు దేవునికి ఇష్టడవై. అందుకు దయ్యానికి నిష్కారణమైన ద్వేషం అది సంబంధిత వ్యక్తుల్లోకి చొరబడి నిన్ను శోధిస్తుంది.
నేను చెప్పిన భక్తులందరూ కూడా నిష్కారణ ద్వేషానికి గురయ్యారు. కానీ గురైన వాళ్ళందరూ ఏ స్థాయిలో ఉన్నారో మీరు ఒకసారి ఊహించండి. అన్నల చేత ద్వేషించబడ్డాడు నిర్హేతుకంగా, అగ్రస్థానానికి ఎక్కాడు. అదే టైపులో దావీదు అవమానపరచబడ్డాడు, అగ్రస్థానానికి ఎక్కాడు. అదే టైపులో ద్వేషించబడ్డాడు మోషే. దరిద్రుడు కాకపోతే వీడిని కొడుతున్నాడని ఐగుప్తీయుడిని కొట్టి చంపాడు. మరుసటి రోజు వీడు ఇంకొకటితో గొడవ వేసుకుని వాడు వీడు కలబడుకుంటే మోషే పోయి, అరే తమ్ముడు తప్పురా ఇది అంటే, అన్నా నువ్వు చెప్తే వింటానన్నా, ఎందుకంటే నేను నువ్వు వాడి చేతుల్లోంచి నన్ను కాపాడావు, నువ్వు చెప్తే వింటానన్నా, నిజంగా నీ మాట గౌరవిస్తాను అనాలా. వాడేమన్నాడు తెలుసా? ఓయి మా మీద తీర్పరిగా నిన్ను ఎవడు నియమించను? నువ్వేమన్నా మా మీద తీర్పరివా? ఏదో అటు చూస్తున్నావు, నిన్ను వాడిని చంపినట్టు నన్ను కూడా చంపుతావా ఈరోజు? స్తోత్రం. చివరికి మీరు అన్యాయంగా వాడినే కాపాడితే మరుసటి రోజు వాడే సమస్యను లీక్అవుట్ చేశాడు. ఆ మాట దెబ్బకి ఎస్కేప్ అవ్వాల్సి వచ్చింది మోషే. వాడి దెబ్బకి 40 సంవత్సరాలు అరణ్యంలో బతకాల్సి వచ్చింది మోషే పోయి. చూసారా? కానీ చివరికి ఏమైంది తెలుసా? నిన్ను మా మీద తీర్పరిగా ఎవడు నియమించాడు అన్న మాట దేవుడిన్నాడు. ఆ మాట అక్షరాల ఆమేన్ అన్నాడు, అంతే. 40 ఏళ్ల తర్వాత అది నెరవేరింది. పొద్దున మొదలు పెట్టుకొని కూర్చుంటే వాళ్ళకి తీర్పులు తీర్చడానికి సూర్యాస్తమయం వరకు తీర్పులు తీరుస్తూనే ఉన్నాడు. చేస్తాడు తమ్ముడు, చేస్తాడు. ఎగతాళి చేసే వాళ్ళందరి ముందు, నవ్విన వాళ్ళందరి ముందు, హేళన చేసే వాళ్ళందరి ముందు, ద్వేషించే వాళ్ళందరి ముందు నీకు ఉంది సోదరా విందు. సోదరా ఉందే, ఉందే, ఉందే సోదరి, నీకు విందుందే. నా ప్రభు నిన్ను ప్రేమిస్తున్నాడు, నువ్వు ఆయన్ని ప్రేమిస్తున్నావు, నువ్వు ఆయన్ని ప్రాణ సమానంగా, ప్రాణం కంటే ఇష్టంగా ఆయన నిన్ను ప్రేమిస్తున్నావు, నువ్వు ఆయనకి ఇష్టమైపోయావు, ఆయన నీకు ఇష్టమైపోయాడు. నువ్వు ఆయనతో అనుబంధం ఏర్పరచుకున్నావు, నువ్వు ఆయనలో ఆనందాన్ని వెతుక్కున్నావు. అందుకు మిగిలిన వాళ్ళకి నీవు ద్వేషపాత్రవయ్యావు, ద్వేషాస్పదమైన పాత్రవయ్యావు,
ద్వేషాస్పదమైన పాత్ర.
అందుకే నిన్నంతగా
అందుకే నిన్నంతగా
నువ్వు సత్యం పక్షాన నిలబడ్డావు. దేవుని నీతిని అనుసరించడానికి నిన్ను నువ్వు సిద్ధపరచుకున్నావు.
దేవునికి దుఃఖం కలిగించకుండా దేవునికి సంతోషం కలిగించే విధంగా నడవాలని నిర్ణయించుకున్నావు. దేవుని యుద్ధాలు చేయాలని పూనుకున్నావు. దేవుని సంకల్పాలు నెరవేర్చాలని నడుంగట్టావు. దైవ చిత్తము సాధించాలి, చెయ్యాలని దీక్షాబద్ధుడవయ్యావు, దీక్షాబద్ధురాలి అయ్యావు. నీకు తెలియకుండానే శత్రువు కక్ష నీ మీదకి వచ్చేసింది, కక్ష నీ మీదకి వచ్చేసింది, కక్ష నీ మీదకి వచ్చేసింది. వాడు నిన్ను ఎఫెక్ట్ చేయడానికి మానసిక దాడికి పూనుకున్నాడు. నలువైపుల ప్రతికూలతలు తీసుకొచ్చి ఒత్తిడికి నిన్ను గురి చేసేటట్టు చేసి దెబ్బతీయాలని పూనుకున్నాడు. ఇప్పుడు నువ్వేం చేస్తావు? కృంగిపోతావా? ప్రభు వైపు చూసి దావీదు వలె, పౌలు వలె, దానియేలు వలె, యోసేపు వలె, మోషే వలె ఆయన వైపు చూసి వాళ్ళు ఎగతాళి చేసినవే నిజమయ్యేటట్టు చేస్తావా? ఏం చేస్తావా? ఏం చేస్తావు? అన్నా మీరందరూ నా కాలు మొక్కినట్టు నాకు దర్శనం వచ్చిందన్నా అంటే అన్నలు ఏమన్నా, ఒరే నువ్వు అంత గొప్పోడివైతే ఏముందిరా, మా తమ్ముడిరా నువ్వు, కాలు మొక్కుతాం, అవసరమైతే కాళ్ళు పట్టుకొని నిన్ను పైకెత్తుతాం, మా తమ్ముడిరా నువ్వు. ఎవడో అన్యుడి కాళ్ళు మొక్కే కన్నా నీ కాళ్ళ ముందు సాష్టాంగ పడటం గొప్పదే కదరా మాకు అనాలే. కానీ ఆ దర్శనం వచ్చింది, నీ కలలు కనవాడు వచ్చుచున్నాడు, వీడిని చంపుదాం, అప్పుడు వీని కలలే మగునో చూతమన్నారు. అంటే దేవుడిచ్చిన దర్శనాలు వాని జీవితంలో నెరవేరకుండా మనం వాడిని చంపుదాం అని నీళ్లు లేని గుంటలో వేసి చంపలేకపోయారు. మళ్ళీ బయటికి తీసి అమ్ముకున్నారు. దర్శనం ఇక నెరవేరదు అనుకున్నారు. చివరికి ఏం జరిగిందో మీకు తెలుసు. నెరవేరిందా లేదా? ఏది నెరవేర్చడానికి యోసేపును దేవుడు పిలిచాడో, ఏది నెరవేర్చడానికి యోసేపుకు దేవుడు దర్శనమిచ్చాడో, అందరి ద్వేషము ఏకమై కూడా ఆ దర్శనాన్ని, ఆ పిలుపుని ఆపలేకపోయినాయి.